హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మురా అనే రాక్షసుడిని ఎవరు సంహరించారు? ఈరోజు మనం మాట్లాడుకుందాం. పద్మపురాణం ప్రకారం మురా అనే రాక్షసుడి దురాగతాలు భరించలేక ఋషులు, దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని శరణు వేడగా, విష్ణుమూర్తి వాడితో తలపడగా వాడు భయంతో సముద్ర గర్భంలో దాక్కుంటాడు. మురని సంహరించడానికి ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించిన శ్రీ మహావిష్ణువు బదరికాశ్రమంలోని హైమావతి గుహలోకి ప్రవేశించాడు. అక్కడ విశ్రమిస్తున్న శ్రీ మహావిష్ణువును ముర సంహరించేందుకు ప్రయత్నించగా విష్ణువు నుండి ఒక అద్భుత దివ్య శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురని కాల్చివేసింది. అప్పుడు విష్ణుమూర్తి సంతసించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టాడు. ఆమెను వరం కోరుకోమని విష్ణుమూర్తి అంటాడు. ఏకాదశి తిథి రోజున ఉపవాసం ఉన్నవారి పాపాలు పరిహరింపబడాలని ఆమె వరం కోరుకుంది. ధనుర్మాస శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, మోక్షం ప్రాప్తిస్తుందని శ్రీ మహావిష్ణువు వరమిచ్చాడు. ఆ విధంగా ఈరోజు ఉపవాసం ఉన్నవారికి అఖండ పుణ్యఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. Okay friends, thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.